తిరుప్పావై చదివి పొంగలి వండి ఆఫర్ చేసి అందరికి వచ్చే వాళ్ళందరికీ పెడుతూ ఉంటారనమాట. దీన్ని బాలభోగం అంటారు. అంటే మన బ్రేక్ఫాస్ట్ లాగా అనుకోరాదండి. పొద్దున్న పొద్దునే స్వామికి పొంగలి వండి అది ఇది నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ పంచుతారు. నా చిన్నతనంలో కూడా నాకు చాలా గుర్తు. నేను స్కూల్కి వెళ్ళే దారిలోనే ఒక విష్ణు ఆలయం ఉండేది హన్మకొండలో. ఆలయం వెళ్ళి రోజు ప్రసాదం తిని వెళ్ళేదాన్ని అనమాట. అట్లా మీరు ఎంతో మందికి అనుభవం ఉండొచ్చు. స్పెషల్గా ఈ మంత్లో పొద్దున్న పొద్దున్నే చల్లగా ఉంటుంది బయట, స్వామి ఆలయం పోవడం, వేడి వేడి పొంగలి చిన్న ఇంత పెడతారు, అది అమృత తుల్యంగా ఉంటుందన్నమాట. ఈ మాసం భోగి అంటే ఎప్పుడైతే ఆ, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ముందు రోజు వరకు, అంటే సంక్రాంతి ముందు భోగితో అయిపోతుంది అనమాట ఈ ధనుర్మాసం. సంక్రాంతి ముందు రోజు వరకు కొనసాగుతుంది ధనుర్మాసం. ఆలయాల్లో అన్ని చోట్ల ఈ వైష్ణవ ధర్మం పాటించే ఇండ్లలో ఇదొక పండుగ వాతావరణం నెలకొంటుంది అనమాట. ఎందుకు అంటే ఎప్పుడైతే పదిహేనో తారీఖు పదహారో తారీఖు ఈ ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఒక వ్రతంగా దాన్ని అవలంబిస్తారనమాట. అవలంబిస్తూ భగవంతుడికి ప్రియమైన ఈ యొక్క ధనుర్మాసంలో ఆండాళ్ తల్లి ఇక్కడ ఏదే ఏ రకంగా అయితే మార్గళి వ్రతాన్ని చేశారో, అంటే ఈ నెల రోజులు తిరుప్పావై చదువుతూ ఆవిడ చేసిన ఆ వ్రతాన్ని మార్గళి వ్రతం అంటూ ధనుర్మాసం అంతా భగవంతుణ్ణి కీర్తిస్తూ ఆయన్ని ధ్యానిస్తూ ఆవిడ చక్కటి పద పద కవితల్ని అల్లుతుందన్నమాట తిరుప్పావై రూపంలో. ఈ విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది కాబట్టి ఆమెను కూడా అనుసరిస్తూ మనం ఏం చేస్తామంటే ఈ ఈ సం ఈ సంక్రాంతి వచ్చేదాకా భగవంతుని ప్రార్థిస్తూ సంక్రమణం రోజు స్నానాలు, పూజలు, జపాలు, దానాలు ఇవన్నీ చేస్తారనమాట. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ముఖ్యంగా ఈ ధను సంక్రమణం రోజు విష్ణు ఆలయాలు, సూర్య ఆలయాలను దర్శించడం చాలా శుభప్రదం అని చెప్తున్నారు. ఈ మాసం ఏంటి అంటే ధనుర్మాసం యొక్క విశిష్టత ఏంటి అంటే ప్రార్థనకు అనువైనటువంటి మాసము. ఎందుకు అంటే ధను అంటే ఏదన్నా ఒక ప్రయోజనాన్ని ఆశిస్తూ మనం చేసే ప్రార్థన అన్నమాట ఈ ధనుర్మాసంలో. అందుకని ఇంపార్టెంట్. మనకు చెప్తారు కదా, ఇది ఆ దేవతలకు తెల్లవారుజామున వాళ్ళు, మనము ఇదివరకే శ్రీమద్ భాగవతంలో టైం ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారో చెప్పుకున్నాం. మనం ఒక రోజు అయితే వాళ్ళు ఒక సంవత్సరము. తర్వాత ఆ మన ఒక పూట మన మన ఈ ఒక్క ఈ ధనుర్మాసంలో మానవులకు తెల్లవారుజాము, దేవతల తెల్లవారుజాము కూడా ఒకేసారి వస్తుంది అనమాట. అందుకని అది విశేషంగా ప్రార్థనలకు విష్ణు ప్రీతికరమైనటువంటి సమయము ఆ మాసం కూడా అన్నమాట. ఈ ధనుర్మాసం అనేది ఏంటంటే తెలుగు వాళ్ళ సంస్కృతిలో కూడా ఒక భాగం. మనం తెలుసుకున్నట్టు అన్ని దేవాలయాల్లో ఈ ఆగమ శాస్త్రాన్ని పాటిస్తూ, అంతేకాక ఆ స్థానికంగా ఉండే ఆచార వ్యవహారాలు కూడా దాంట్లో మేళవించి చెప్తారు. నిజానికి ఏంటంటే ఈ ధనుర్మాసం అనేది మనందరికీ తెలుసు, ద్రవిడ దేశంలో ఆ ఆండాళమ్మ ఆమెను పూజించడము, తర్వాత ఆమె చెప్పినటువంటి తిరుప్పావై పఠనం చేయడము, ఆఖరికి ఆమె స్వామిని చేరిన రోజును గోదా కళ్యాణంగా సమ దాన్ని నిర్వహించి ప్రసాదాలు అవన్నీ నివేదన చేసి అవన్నీ అందరికీ పంచిపెడుతున్నారు. ఇది ద్రావిడ దేశంలో ఉండేటువంటి సాంప్రదాయం. కానీ ఇది విష్ణు ఆరాధకులందరూ కూడా అందరూ పాటించే విశేషమైన పండుగ. తిరుపతిలో ఏంటి మనందరికీ తెలుసు, తెల్లవారి సుప్రభాతం ఉంటుంది స్వామిని లేపుతూ. కానీ ఈ నెల రోజులు విశేషంగా తిరుప్పావయే చదువుతారనమాట. సుప్రభాతం బదులు తిరుప్పావాయిని గానం చేస్తారు. అంటే దాన్ని బట్టి మనం ఇంపార్టెంట్ ఎంత ముఖ్యమైన ఆ విషయము తిరుప్పావై అనడము ఈ ధనుర్మాస ప్రాముఖ్యత మనం అర్థం చేసుకోవచ్చు తద్వారా. ఇప్పుడంటే ఈ ఎప్పుడైతే స్వామిని సహస్రనామార్చన చేస్తారో అప్పుడు మటుకు తులసి దళాలే కాక బిల్వ దళాలతో కూడా పూజిస్తారట తిరుపతిలో. ఈ మాసంలో ఏం చేస్తారంటే ఆ రంగనాథుడిని ఆ వెండి రంగనాథుడిని వెండి రంగనాథుడు లేదా కృష్ణస్వామిని అర్చిస్తారనమాట. అది తిరుమలలో జరిగే విశేషమైనటువంటి పూజ ఈ ఒక్క నెలలోపు. తిరుప్పావై అనగానే మనకు బ్రహ్మ ముహూర్తం గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఈ తిరుప్పావై అప్పుడు అందరూ పొగ మంచు పడుతున్న సమయంలో లేచి, అంటే సూర్యోదయం ఉదయించకంటే ముందే కొన్ని గంటల ముందుగానే లేచి స్నానాదులు ఆచరించి అప్పుడు వాళ్ళు ఏంటంటే స్వామికి నివేదన చేసే ముందు మొత్తం శుభ్రపరచుకొని దీపారాధన చేసి తిరుప్పావై చదువుకొని అప్పుడు తద్వారా భగవంతుని ప్రీతి కోసం పొంగల్ ఆఫర్ చేస్తారు. ఈ తంతు వల్ల ఎప్పుడైతే చుట్టు పరిసరాలని శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకుంటామో ఈ క్రమంలో అమ్మవారి అనుగ్రహానికి కూడా గురవుతాం. అందుకని మొదటి మొట్టమొదటి చెప్తున్నట్టు ఈ ధనుర్మాసం చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంటే పుణ్యం పురుషార్థం, మనకు కావాల్సిన ధనం కూడా అమ్మ కటాక్షం వల్ల లభిస్తుంది. ఇది ఇప్పుడు ప్రతిరోజు ఎవరైతే తిరుప్పావై ఈ వ్రతాన్ని ఆచరిస్తూ బ్రహ్మ ముహూర్తంలో స్వామిని సేవిస్తారో వాళ్ళకట ఏంటి బెనిఫిట్? అబ్బాయి హాయ్ దుప్పటిగా పడుకోకుండా ఎందుకు ఈ పొద్దున్న లేవడం, ఈ తిరుప్పావై వినడం ఏంటి, తిరుప్పావై చదవడం ఏంటి అంటే దానివల్ల వచ్చే ఆ, ప్రయోజనం ఏంటట అంటే దైవ అనుగ్రహానికి మనము పాత్రలం అవుతాం. అంటే ఆయన అనుకుంటాడు, అరే నా పిల్లలు నా కోసం ఇంత ప్రయత్నం చేస్తున్నారే, కష్ట ఈ నెలలో సామాన్యంగా చలి అధికంగా ఉంటుంది, అవన్నిటిని ఓర్చుకొని దేహాన్ని కొంచెం కష్టపెట్టుకొని నన్ను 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 సంతోషపరిచేందుకు నా ప్రీతి కోసం చేస్తున్నారే నా భక్తులని స్వామి ఇంకా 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 అనుగ్రహం చూపిస్తారట మన మీద. ఇది శాస్త్రాలు చెప్పాయి మనకు. అంటే భగవంతుని కోసం చేసే మన చిన్న పని భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలను మనల్ని చేస్తుంది అని. ఇక్కడ ఈ తిరుపావై చెప్పినటువంటి గో గోదా అండాళ్ ఆవిడ సాక్షాత్ భూదేవి యొక్క అవతారం. మనకు పురాణాల్లో చెప్తారు, ఒక ఎప్పుడైతే భూదేవిని ఉద్ధరిస్తారో ఆయనే, అప్పుడు భూదేవి స్వామిని అడుగుతుందన్నమాట, రాను రాను ప్రజలు దైవ భక్తులు లే భక్త రహితులుగా ఉంటారు, వాళ్ళకు భక్తి అనేది ఉండదు, వాళ్ళు ఎన్నో కష్టాలు పాలవుతారు, అటువంటి వాళ్ళ కోసం ఏం చేయాలి అంటే తల్లి కదా, అందుకని ఆమె మన కోసం మనల్ని ఉద్ధరించేందుకు మనకు స్వామి కరుణ దొరికే దొరికేటట్టు చేసేందుకు ఆవిడ ప్రయత్నాలు. అప్పుడు ఆయన చెప్తారనమాట, ఏం చేయాలి అంటే సంకీర్తన is the best. ఎట్లయితే చైతన్య మహాప్రభు చెప్పారో అదే రకంగా ఈ కలియుగంలో సంకీర్తన అనేది చాలా ముఖ్యము. కాబట్టి నువ్వు ఆ సంకీర్తనను ప్రచ సంకీర్తన ప్రచారం చేస్తూ భూమి మీదకి వెళ్ళి నన్ను ఆరాధించు. ఈ కలియుగంలో భగవంతుని చాలా మెప్పించేవి రెండట, ఒకటి పుష్పసేవ, ఒకటి ఆ నామ సంకీర్తన. ఈ రెండు చేస్తూ గోదా తల్లి మనందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలుచుతుంది అనమాట. అయితే ఈ తిరుప్పావైలో ద్రావిడ భాషలు అంటే తమిళ్ తమిళ్ ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం, అందుకే మనం తిరునామాలు ఆ తిరునామాలు మామూలు నామాలు అనం, తిరునామాలు పవిత్రమైనవి. ఆ రకంగా ఆ ఎందుకు పలుకుతామంటే ఆ వస్తువు కానీ ఆ పరిసరాల యొక్క పవిత్రత తెలిసేందుకు. పావై అంటే వ్రతమని మనం రోజు తెలుసుకుంటున్నాం. ఈ వేదాల ఉపనిషత్తుల యొక్క సారాన్ని తిరుప్పావైగా చేసి, అంటే అంత మనం ఏది తెలుసుకోవాలో భగవత్ తత్వాన్ని, దాన్ని ఆవిడ తిరుప్పావైగా ముప్పై మా పదాల మాలికలల్లి గోదా తల్లి చాలా సులభమైన భాషలో మనకు వేదాలు చదవడము, ఉపనిషత్తు చదవడము ఇది అందరి వల్ల ఏది కాదు. గురుముఖంగా గురువును శుశ్రూష చేసి గురుకులంలో ఉండి ఆ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నియమనిష్టను పాటిస్తూ అట్లా చేసేవాళ్ళు వేదోధ్యాయం. మరి మనందరికీ అది వీలు కాదు కాబట్టి అమ్మ ఏం చేసింది, అమ్మకు మన మీద కృప ఎక్కువ, తల్లి కాబట్టి వాటినన్నిటి సులభమైన పదాల్లో ఆ వేదాంత సారాన్నంత మనకు ఉపనిషత్తుల సారాన్నంత ఆవిడ ఈ రూ పాట రూపంలో మనకు అందించారనమాట.
అందుకని ఈ మనము భగవంతుణ్ణి పాద పద్మాలు చేరుకోవాలి అంటే షార్ట్ కట్ ఏంటంటే అమ్మ పాడినటువంటి తిరుప్పావై పాటల్ని మనం చదువు పాడాలి, దాని మీద ధ్యానం చేయాలి, దాంట్లో ఉన్న విషయాలను తెలుసుకొని అర్థం చేసుకొని ఆచరించేందుకు మనం ప్రయత్నించాలన్నమాట. ఈ ఈ మాసంలో భగవంతుడికి అనేక పేర్లని మనకు తెలుసు. పద్మనాభుడు, అనంతుడు, అట్లా అనేక పేర్లలో ఈ ఈ నెలలో ముఖ్యంగా దామోదరుడు, అది ఎట్లా మర్చిపోతాను, మంత్ ఆఫ్ దామోదర. ఈ ప ఈ నెలలో మధుసూదనుడు అనే పేరుతో స్వామిని పూజిస్తారనమాట. దీంట్లో మొట్టమొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి చేసి పెడితే నైవేద్యంగా, పదిహేను రోజుల తర్వాత మిల్క్ ప్రోడక్ట్స్, దద్దోజనము, పాయసం లాంటివి స్వామికి మనం అర్పించాలన్నమాట. దీన్ని ఎప్పుడైతే పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు పొద్దున్నే వాళ్ళ ఇంటి ముందు ముగ్గులేసి, అవి ఈ రోజుల్లో మనం చూడం, ఎందుకంటే అపార్ట్మెంట్స్ ఎక్కువైపోయినాయి, అపార్ట్మెంట్స్ కల్చరు, ఇండ్లు ఇంటి ముందు వాకిలి అనేవి చాలా తక్కువ చూస్తున్నాం. కానీ పూర్వకాలంలో ముఖ్యంగా ఆంధ్రాలో చాలా చక్కగా ఉంటుంది అనమాట ఆ కల్చర్. ఇంటి ముందు కాన్పు చల్లి తర్వాత ముగ్గులేసి గొబ్బెమ్మలతో పూజ చేయడం చేయడం వల్ల చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కోరుకున్నటువంటి వరుడు వాళ్ళకు లభించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గోదావరి తల్లి మార్గళి ఈ మొత్తం నెలలో ఆమె స్వామిని పూజించి ఆఖరికి భగవంతుని పతిగా ఆమె పొందగలిగారనమాట. ఈ ధనుర్మాస వ్రతం చేయడం వల్ల మనకు ఇహలోకంలో పరలోకంలో కూడా మనకు సుఖాలు లభిస్తాయి. పరలోకంలో లభించే సుఖాలు ఏంటంటే మోక్షం, ఇంకా జనన మరణాలకు అతీతంగా అక్కడే స్వామిని సేవించడం అన్నమాట. అయితే ఆత్మను పరమాత్మ చేరేందుకు ఇప్పుడు మనము ఈ తిరుప్పావై యొక్క వ్యాఖ్యానాలు చదువుతుంటే జీవాత్మ పరమాత్మల యొక్క సంబంధం, జీవాత్మ పరమాత్మను ఏ రకంగా చేరాలని ప్రయత్నం చేస్తుంది, అవన్నీ మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆత్మ పరమాత్మను చేరేటువంటి ప్రయత్నానికి ఉపకరించేది, మనకు దారి చూపేది ఈ ధనుర్మాస వ్రతం అన్నమాట. చాలా పూర్వీకులు కూడా అందరూ పాటించిన వ్రతం ఇది. ఇంకోటి చాలా సులభంగా, సులభంగా అంటే చెప్పా కదా, మామూలుగా మనం ఎక్కువ అరేంజ్మెంట్స్ ఏమి అక్కర్లేదు, అది సులభంగా. కానీ కొందరికి అది కష్టం, ఎందుకంటే పొద్దున్నే లేవాల్సింది ఇంత చలికాలంలో. కానీ ఇంత సులభమైన ఈ వ్రత వ్రతాన్ని అందరూ చేస్తూ భగవంతుని మనము ఆనందింపజేయచ్చు, సులభంగా మనం వశపరచుకోవచ్చు. భగవంతుడు భక్త పరాధీన అన్నారు ఆయన. కాబట్టి ఇటువంటి వ్రతాన్ని చేసి ఆ చిన్న చిన్న అసౌకర్యాలు మనం పట్టించుకోకుండా ఎప్పుడైనా నిష్టగా లేచి రోజు తిరుపాయి వ్రతం చేస్తూ, తిరుప్పావైని అనుసంధానం చేస్తూ, తర్వాత మంచి చక్కటి పొంగలి, దద్దోజనము, చక్కెర పొంగలి లాంటి నైవేద్యాలకు ప్రా సమర్పిస్తూ ఉంటామో, అదేంటంటే చాలా సులభంగా మనం చేసే కొద్దిపాటి శ్రమకే ఎంతో ఫలితం మనకు లభిస్తుంది అనమాట. అది మంచి కన్సెషన్ ఈ నెలలో మనకు. తర్వాత ఇక్కడ గోదాదేవి ఆమె ఏంటి జస్ట్ చెప్పుడే కాదు, తను ఆచరించి చూపించింది. ఏం ఆచరించి చూపించింది? భగవంతుని మా భగవంతుని భక్తి మార్గం ద్వారా ఆయన్ని సంకీర్తనం చేస్తూ ఆయన కీర్తిని పొగుడుతూ పది మందితో కలిసి ఎప్పుడైతే భగవంతుని ధ్యానిస్తారో అప్పుడు భగవంతుని సులభంగా మనము వశం పరచుకోవచ్చు. ఆవిడ ఆఖరికి నీలాదేవి దగ్గర పోయి ఆమె రికమెండేషన్ కూడా అడుగుతున్నారు. మనం ఇప్పుడు ప్రస్తుత శ్లోకాలు చదువుతున్నాం. అంటే ఫ్రెండ్స్, ఆచార్యులు, ఆఖరికి అమ్మవారిని కూడా ఆశ్రయించి తద్వారా భగవంతుని పొందే ప్రయత్నాలు చేసి దాంట్లో ఆవిడ విజయాన్ని సాధించి చూపించారు. ఉట్టి మాటలు కాదు, ఇది నిజం అని గోదాదేవి మనకు నిరూపించారనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆఖరి పాశ్రంలో సూచించినట్టు తిరుప్పావై పారాయణ చేసిన వారికి, తిరుప్పావైని గానం చేసిన వారికి, శ్రవణం చేసిన వారికి కూడా ఏంటి ఏంటి లభిస్తుంది అంటే ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య ముక్తి ప్రదాయం కాగలుగుతుంది. అంటే అంత ఆస్పీషియస్, అంత శుభప్రదమైంది ఈ ధనుర్మాసం అన్నమాట. ధనుర్మాసంలో ఎందుకు ఈ నైవేద్యానికి ఏమిటి అంత ఇంపార్టెన్స్, ఏదో పొద్దునే లేచి చదివేసుకోవచ్చు కదా అంటే దానికి మనకు ఆచార్యులు ఏం చెప్పారు అంటే ఈ పొద్దునే లేచి చేసే ఈ వేకువ పూజల్లో మనం భాగంగా సామాన్యంగా తిరుప్పావై మంత్ అంటే ధనుర్మాసంలో చేసేది ఏంటి, ఆ పులగమని ఆంధ్రాలు అంటారు, అది కట్ట పొంగల్ అని అంటాము, పాయసము, దద్దోజనం, ఇవి ఎక్కువ చేస్తుంటారనమాట. ఎందుకట అంటే చలికాలంలో ఆ ఓ చలి ద్వారా మనలో ఉండే జఠరాగ్ని, కడుపులో ఉండే జఠరాగ్ని మందగిస్తుంది అనమాట. మందగించే మందగిస్తుంది కాబట్టి దాన్ని ఆ మందగించిన ఈ ఆకలిని లేపి తర్వాత సాత్విక ఆహారం అనేటువంటి ఈ ప్రసాదాలు తీసుకోవడం వల్ల దాన్ని శాంతపరుస్తుంది అనమాట. అంటే ఆ అగ్ని మనల్ని దహించేయకుండా శాంతపరుస్తుంది. అందుకని ఈ పాలు, పెరుగు, పెసరపప్పు ఇవన్నీ చలవ గుణాన్ని ఉంటాయన్నమాట. అవి మన మన ఎజిటేట్ చేయవు. అందుకని అన్ని పప్పులో పస పెసరపప్పు సామాన్యంగా వైద్యంలో వైద్యులు కూడా మనకు రికమెండ్ చేసేది ఎందుకంటే దానికి ఉన్నటువంటి ఆ సత్వగుణం వల్ల. సో ఇవి ఉపయోగిస్తారనమాట. దాన్ని ఆయుర్వేదం, జ్యోతిష శాస్త్రం బట్టి ఇటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మనలో సత్వగుణం పెంపొందించబడి మనం పొందాల్సిన పొందాల్సిన సత్ఫలితాలు అంటే మనం చేసిన ప్రయత్నాలు మనకు విజయం లభిస్తుంది అనమాట. ఇంతకుముందు అనుకున్నట్టు కన్న పిల్లలకు మేలు లభిస్తుంది. ఇవి ఎందుకు చెప్తారు మనకు అంటే కొన్నిసార్లు ఈ మన ఫలశ్రుతులు కానీ ఫలానా ఫలానా చవితి మీకు ఈ రకంగా ఉపయోగపడుతుంది ఎందుకు చెప్తారు అంటే, ఒకటి మనిషి సాధారణంగా మనం ఏదన్నా చేస్తే దానికి రిటర్న్ ఆశిస్తాం మనం. అంటే మన మానవ ప్రవృత్తి అది. మనం మన మాయ కారణంగా అయి ఉండొచ్చు, అజ్ఞానం కారణంగా అయి ఉండొచ్చు. మనకేంటంటే నువ్వు ఒకటి చేస్తే దీనివల్ల నాకేం ఫలితం, నాకేంటి అదనమాట. అందుకని ఇవన్నీ చేస్తే మనకు ప్రతి దాంట్లో ఈ ఫలశ్రుతులు ఎందుకు చెప్తారు, నువ్వు ఇది చదివితే నీకు ఇవి రకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి, దీనివల్ల నీకు మంచి జరుగుతుంది అని ఎందుకు చెప్తారంటే మనల్ని వాటిని చదివేందుకు, వాటిని చదివిన వాటిని ఆచరించేందుకు, మనల్ని ప్రోత్సహించేందుకు చెప్తారనమాట. ఇక్కడ కూడా కన్నపిల్లలకు మేలవుతుందని చెప్తూ వివాహం కాని మంచి కోరికలు కలిగిన వారు, మంచి కోరికలు అంటే నాకు ఒక భక్తుడు కావాలి భర్తగా, నేను భగవంతుని సేవించాలి, భగవంతుణ్ణి ఎప్పుడు నా మనసులో నిలుపుకోవాలి, అటువంటి మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఈ తిరుప్పావై పారాయణ చేయడం వల్ల ఆ ఫలితాలు వాళ్ళు పొందగలుగుతారు అని చెప్తారనమాట. గోదాదేవి ఏంటి, ఆవిడ మామూలు సాధారణ ఆ యువతి కాదు. ఆవిడెవరు? సాక్షాత్ ఆ భూదేవి యొక్క అంశ, మానవ మాత్రాలు కాదు. ఒక గొప్ప ఆళ్వారు, గొప్ప భక్తుడైనటువంటి విష్ణు చిత్తని ఇంట వెలిసిన ఆ దేవి ఏం చేసింది, అందరు ఆమె యుక్త వయసు వచ్చినప్పుడు ఈ నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఉండే స్వాముల గురించి అతని అని పరిచయం చేస్తారనమాట. ఎందుకంటే ఆమె విష్ణువుని తప్పించి అన్యులను పెళ్లి చేసుకోను అని ముందే నిశ్చయించుకున్నారు. అంతే కదా, తల్లి దేవేరి స్వామి తప్పించి ఇంకెవరిని ఎందుకు చేసుకుంటుంది? ఎందుకని ఆయన అన్ని చెప్తూ చెప్తున్నప్పుడు రంగనాథుడిని నేను వివాహం చేసుకుంటానని ఆవిడ డిసైడ్ అయిపోతారనమాట. అందుకని ఆమె పొద్దున్నే లేచి తర్వాత ఈ భగవంతుని ధ్యానిస్తూ తనకు కలిగిన అనుభవాలన్నిటినీ ఆవిడ పాశం రూపంలో మనకు అందించారనమాట. అందిస్తూ ఆ ఆ తన యొక్క పదమాలికల్ని విష్ణువుకి అంకితం చేస్తుంది అనమాట. అప్పుడు రంగనాథుడు ఆమెకు ప్రత్యక్షమై రామ్ శ్రీరంగం రమ్మని చెప్తారనమాట. ఎప్పుడైతే భగవంతుని ఆనతవుతుందో గోదాదేవి తల్లి తండ్రిని వెంట పెట్టుకొని, ఈ తండ్రి కాక ఆ రాజు కూడా అన్న ఆ ప్రాంతానికి చెందినటువంటి రాజు వీళ్ళందరూ కలిసి పెద్ద ఊరేగింపుతో గోదా తల్లి శ్రీరంగానికి వెళ్తారనమాట. అక్కడ రంగనాథునితోటి గోదా తల్లికి వివాహం జరుపుతారనమాట. దాన్ని గోదా కళ్యాణం అని ప్రతి సంవత్సరం మనము ఈ భోగి రోజు జరుపుకుంటాం విష్ణు ఆలయాల్లో. ఎప్పుడైతే వివాహం జరిగిందో వెంటనే గోదాదేవి రంగనాథుని దగ్గర నమస్కరించి ఆయనలో ఆవిడ కలిసిపోతారంట, స్వామిలో కైంకర్యం అయిపోతారు. అది గోదాదేవి యొక్క విశిష్టత అనమాట. మనం అడుకోవచ్చు, సామాన్యంగా మన వాళ్ళు ఈ ధనుర్మాసంలో వేరే శుభకార్యాలు చేయరు. ఎందుకు చేయరు అంటే దానికి లాజిక్ కూడా చెప్పారు వీళ్ళు. రవి ధనురాశిలో ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయంలో ధనుర్మాసము అప్పుడేంటంటే ఆ ఈ బృహస్పతితో కలిసి ఉంటుందట. రవి బృహస్పతితో కలిసినప్పుడు శుభకార్యాలు చేయకూడదు. అందుకని ఆ టైంలో చేసేదంతా ఏంటంటే ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్, ఒక పండుగ అట్మాస్ఫియరు, తర్వాత పవిత్రమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఈ మాసంలో ఎక్కువ సో సూర్యుని యొక్క పూజలు చేస్తారు. తర్వాత ఈ మన ధనుర్మాసమైన రథసప్తమి వస్తుంది, అది కూడా విశేషంగా సూర్యుని ఆరాధిస్తుంటారు అన్నమాట. ఈ రకంగా అందరూ పొద్దున్నే లేచి విష్ణువుని పూజ చేసుకోవడం అది చాలా శుభప్రదమని మనకు ఆచార్యులు చెప్తున్నారు. అయితే ఆవిడకు ఈ ధనుర్మాస వ్రతం చేసేందుకు ఏంటి ప్రేరణ కలిగించింది అంటే మనందరికీ తెలుసు, కాత్యాయని వ్రతం. అది ఎప్పుడైతే ద్వాపర యుగంలో కృష్ణుని తమ పతిగా పొందాలన్న అన్న కోరికతోటి ఈ ఆ గోపకన్యలు చేసినటువంటి వ్రతాన్ని కాత్యాయని వ్రతం అంటారు. అటువంటి వ్రతాన్ని ఆధారంగా తీసుకున్నటువంటిది ఈ తిరు ధనుర్మాస వ్రతము. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే రోజట మనం చదువుకునే ముందు గో ఈ మంత్లో కృష్ణ అష్టోత్తరం చదువుకోవాలట, గోదా అష్టోత్తరం చదువుకోవాలట. ఇంకా సమయం ఉంది అనుకుంటే రంగనాథుని అష్టోత్తరం కూడా చదువుకుంటే మంచిది. అవన్నీ అయినాక అప్పుడు ఏ తనే అంటే చెప్తున్నా కదా ప్రేయర్ అనమాట. వాళ్ళ అమ్మవారి గురించి వచ్చే ప్రణత ప్రణతి నమో విష్ణు పాదాయ అట్లా మనం ఎట్లా చదువుతామో, కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. అక్కడ ఎవరైతే విష్ణు చిత్త తనయగా తులసి యొక్క వనంలో లభించారో ఆ తల్లిని గోదమ్మని తలుచుకుంటూ ఇంకా అక్కడ భగవంతుని తలుచుకుంటారు. నీలా తుంగ స్తనగిరితటి సుప్తముద్ఘోష కృష్ణం పారార్థ్యం స్వం శృతి సరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగతం యా బలాకృతంతి గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయ. ఈ రకంగా ఎవరైతే నీలమ్మ నీలాదేవి యొక్క వక్షస్థలంలో గాఢమైన నిద్రలో ఉన్నారో అటువంటి ఆ రంగనాథుణ్ణి ఆవిడ వ్రతం ఆచరించి తన భక్తితో గుంజుతారనమాట తన వైపు. అందుకని ఈ ఈ రోజు ఆ వాళ్ళకి సంబంధించిన గోదాదేవికి సంబంధించినటువంటి ఈ తనయ కూడా చదవాలి. నా ప్రణత స్తోత్రం నాకు కరెక్ట్గా అర్థం కావట్లేదు అది ఏ ఏ పదంతో పలకాలో. కానీ మనం ఎట్లయితే నమ్మ విష్ణు పాదాయ విష్ణు కృష్ణ పృష్ఠాయ భూతలు ఇవన్నీ చదువుతాం కదా నామావళిలో, అట్లా చదవాలన్నమాట. తర్వాత కొందరు తిరుపళ్ళొచ్చి అని చదువుతారు. తిరుపళ్ళొచ్చి అంటే ఎట్లయితే సుప్రభాతం రూపంలో వెంకటేశ్వర స్వామిని మేలుకొల్పుతామో ఆ తిరుపళ్ళొచ్చి అనే ప్రార్థన శ్రీరంగంలోని రంగనాథుడికి మేలుకొల్పే సుప్రభాతం అన్నమాట. కాబట్టి అది కూడా చదువుతారు అన్నమాట. ఇవన్నీ ఏంటంటే మనం అదే చేస్తే దానికోసం చదవాల్సినవి. కానీ మనకు అవన్నీ టైం లేదు మాతాజీ, మాకు చాంటింగ్ కూడా చేసుకోవాలి, ఇంకెన్నో ఉంటాయి కదా అంటే ఏం అక్కడ తిరుప్పావై ఒక్కటి చదువుకుంటే చాలు. మన ఆచార్యులు నమ్ముకొని ఆచార్యపరంగా తిరుప్పావై చదివితే చాలు అనమాట. ఈ తిరుపళ్ళిచ్చి అన్నీ అయిపోయినాక ఇక బా పాఠశాలు చదవాలి. కొన్ని పాఠశాలకి ఏంటంటే డాట్ ఉంటుంది. ఆ డాట్ని డాట్ ఉన్న పాఠశాలని రెండు సార్లు, ముఖ్యంగా ఫస్ట్ది ఆ మార్గళి తింగళ మదిరైందని అన్నాడు, దాన్ని డాట్ పెట్టారు కాబట్టి రెండు సార్లు. ఈరోజు జరిగిన పాశ్రం, నిన్న జరిగిన పాశ్రం, ఆ రెండు కూడా ఇంపార్టెంట్. అట్లా మనకు ఆచార్యపరంగా ఆదేశం అందింది, ఏదైతే రెండు సార్లు చదవాలో అది వాళ్ళు మనకు చెప్పారనమాట. ఈ రక ఇంకా టైం ఉందనుకోండి. ఇవన్నీ నేను చెప్తుంది ఏంటి, టైం, మనకు టైం, ప్లేస్ అండ్ సర్కమ్ సర్కమ్స్టెన్సెస్, దేశకాల పరిస్థితుల బట్టి. మాతాజీ చదవమన్నారు కదా అని కూర్చొని దడ దడ ముప్పై శ్లోకాలు ముప్పై పాఠాలు చదవక్కర్లేదు. చదివితే మంచిది, లేకుంటే ఏ రోజు పాశ్రం ఆ రోజుది చదువుకుంటే చాలు. ఆ రకంగా మనం ఈ తిరుప్పావను మనం అనుసంధానం చేసుకోవచ్చు. ఆఖరికి మన ఆ రోజు పూజ కాగానే గోదాదేవికి హారతి ఇవ్వాలి. తర్వాత ఆ ఇస్తున్నప్పుడు లాస్ట్ రెండు పాశ్రాలు సామాన్యంగా ఈ మనం పూజ చేస్తుంటాం కదా, ఏది ఆ ధూపం, దీపం, చామర అవన్నీ ఇస్తాం కదా, అట్లా ఇస్తూ చేయాల్సిన లాస్ట్ శ్లోకాలు రెండు అనమాట. ఇవి చేసి హారతిచ్చి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం తర్వాత చక్కగా అందరికి దాన్ని వినియోగం చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు ఇవ్వాలంటే సూర్యోదయానికి ముందే అయిపోవాలి. కాబట్టి పొద్దున్నే లేచి దాన్ని మనం పొంగల్ చేసుకొని అమ్మవారికి స్వామివారికి అర్పించుకొని, అయ్యో అది వీలు కాదు మాతాజీ, నాకు పొద్దున్నే నాకు లేవడం కష్టమవుతుంది, నాకు పొంగలి రాదు, నేను ఏం చేయాలి అనుకుంటే అప్పుడు భక్తితో భగవంతుడిని ప్రార్థిస్తూ పండ్లు పాలు ఆయనకు ఆఫర్ చేసుకోవచ్చు. దాంతో కూడా ఆయన ఆనందిస్తాడనమాట స్వామి. సో ఆ రకంగా మనం ఈ ముప్పై రోజులు ధనుర్మాసాన్ని ఒక వ్రతంగా నియమం తప్పకుండా ఆచరించాలి. అయితే ఇక్కడ తులసి తులసి యొక్క విశిష్టత మనం తెలుసుకోవాలి. మనందరికీ తెలుసు స్వామికి తులసి అంటే చాలా ఇష్టము. అన్య దేవతలకు మనం తులసిని ఆఫర్ చేయము. ఈవెన్ రాధారాణి చేతిలో కూడా చే చేతికే ఇస్తాం కానీ ఆమె మెడలో వేయము. అవన్నీ మనకు తెలుసు తులసితో. ఈ తులసి మాల యొక్క గొప్పతనం ఏంటి అంటే ప్రతిరోజు గోదాదేవి ఏంటి మనం తెలుసుకున్నట్టు రోజుకొక పాశాన్ని కీర్తించేది.
అయితే ఈ నెల రోజులు గనక ఆ స్వామిని కీర్తిస్తూ ఎవరైతే తులసి మాలను సమర్పించుకుంటారో వాళ్లకు ఇష్టకార్య సిద్ధిరస్తు అవుతుంది అనమాట. ధనుర్మాసం గురించి ఫస్ట్ బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పినట్టు పురాణంలో చెప్తారనమాట. అయితే దాంట్లో ఈ కేవలం ఈ బ్రహ్మానారదుల ఈ వివాదము తిరుప్పావై గురించి అనేక చోట్ల మనకు బ్రహ్మాండ పురాణంలో, ఆదిత్య పురాణంలో, తర్వాత నారాయణ సంహితలో, భాగవతంలో కూడా, కానీ భాగవతంలో కాత్యాయనం, ఇవన్నీ చోట్ల దీని గురించి చెప్తారనమాట. అందుకని ఈ వ్రతం ఆచరించుకోవాలంటే విష్ణుమూర్తిని స్థాపించుకొని వాళ్ళ శక్తి అనుసారం ఆయన్ని సేవిస్తూ ఈ రోజు స్వామిని పూజిస్తూ పూలతో తులసితోటి ఆయన్ని పూజించి విష్ణు కథలు చదవడము, తిరుప్పావై పఠనం చేయడము, ఇవి చేయాలి. సరే నెల రోజులు కాదు అనుకుంటే పదిహేను రోజులు, పదిహేను రోజులు కాదు అనుకుంటే ఎనిమిది రోజులు. ఈ రకంగా ఈ వ్రతాన్ని ఆచరించి భగవంతుని ప్రీతి పొందేందుకు మనం ప్రయత్నం చేద్దాం. నాకు మీతో మాట్లాడినట్టు సడన్గా ఒకటి ఆలోచన వచ్చింది, ఆలోచన ఎక్కడో వెళ్ళిపోయింది మళ్ళీ. సరే మళ్ళీ గుర్తుకొచ్చినప్పుడు చెప్తాను నేను. హరే కృష్ణ. సో ఇది ధనుర్మాస వ్రతాన్ని ఎందుకు చేసుకోవాలి, దాని విశిష్టత ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని మనకు ఎవరు చూపించారు ప్రత్యక్షంగా సాక్షిగా నిలిచి దానివల్ల ఆమె ఏమి ప్రాప్తించుకున్నారు, ఇవన్నీ మనకు ఈ చిన్న వ్యాసం ద్వారా చెప్పే ప్రయత్నం చేశాను నేను. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకేదైనా విషయాలున్నా మీరు మైక్ ఆన్ చేసుకొని చెప్పండి. హరే కృష్ణ. అండాల్ తిరువడగలే శరణం. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ, హరి బోల్.
హరే.
మాతాజీ ఎయిట్ ఎనిమిది రోజులు కూడా చేయొచ్చా మాతాజీ?
అంటే నెల రోజులు నాకు చదువుకునేందుకు వీలు కాదు అనుకుంటే ఇట్లా చేయమని.
ఉమ్.
మనకు మనకు ఎంత అంటే మన పెద్దలు ఒక పక్క మనకు నియమాలు చెప్తూ కూడా చిన్న చిన్న రిలాక్సేషన్ సడలింపులు ఇచ్చారు.
ఉమ్.
అందుకే చూడండి, పొద్దునే పొంగల్ చేయలేని వాళ్ళు పాలును పండ్లు ఆఫర్ చేసుకోమని చెప్పారు. ఇవన్నీ ఎందుకంటే నేను అది చేయలేను అని మొదటికే మానేస్తామేమో అని నెల రోజులు చేసుకోలేని వాళ్ళు పదిహేను రోజులు చేసుకోండి, పదిహేను రోజులు చేసుకోలేని వాళ్ళు ఎనిమిది రోజులు చేసుకోండి.
ఉమ్.
అట్లా మనకు చిన్న చిన్న రిలాక్సేషన్స్ ఇస్తూ మనకు ఏంటంటే వాటిని రుచి చూపిస్తున్నారు. యా, ఒక్కసారి ఒకసారి అలవాటైతే ఇంకా వదిలిపెట్టాం.
ఓకే ఓకే. ఉమ్. అలవాటు. ఉమ్.
ఎందుకంటే భగవంతుడు ఒక పెద్ద ఆమ్, ఆకర్షణ కలిగినటువంటి గ్రహం. ఆయన్ని పట్టుకుంటే కృష్ణ గ్రహం వదలదు ఎవరిని. అందుకని మనకేంటి కొంచెం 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 చేస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ తర్వాత దాన్ని ఆచరించమని చెప్తున్నారు.
ఉమ్.
హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ, ప్రణామాలు మాతాజీ.
ప్రణామ్ సరోజ మాతాజీ, ఇంకేం చెప్తారా?
మా- మాతాజీ పొద్దున ఇప్పుడు ఈ ఒక.